భారత ఉపరాష్ట్రపతిగా CP Radhakrishnan BJP నాయకుడు, ఎన్డీఏ అభ్యర్థి, ఆయన ఎన్నికవడం పూర్తిగా ఊహించదగిన విషయమే. కానీ ఓట్లు ఎన్ని వచ్చాయనే విషయమే ఆసక్తి కలిగిస్తుంది. నాలుగు వందల యాభై రెండు ఓట్లు ఎన్నికొస్తే మూడు వందల ఓట్లు ప్రతిపక్షాల అభ్యర్థి అయినటువంటి జస్టిస్ సుదర్శన్ రెడ్డికి రావడం చూస్తే నూట యాభై రెండు ఓట్లతో ఘన విజయం సాధించారు అనేది కనిపిస్తుంది. మొదటి విషయం, ఇందాక నన్ను ఎవరు అభిప్రాయం అడిగి చెప్పాను, మూడు వందల ఓట్లు సాలిడ్ గా ప్రతిపక్షానికి రావడం చిన్న విషయం కాదు. ఇక రెండవది, పదిహేను ఓట్లు చెల్లలేదు, పద్నాలుగు మంది ఓటింగ్ లో పాల్గొనలేదు, ఇరవై తొమ్మిది. తర్వాత మూడు ప్రముఖ ప్రాంతీయ పార్టీలు బీజేడీ, బీఆర్ఎస్ ఓటింగ్ లో పాల్గొనలేదు, వైసీపీ వాళ్ళకే ఓటేసింది. ఇంక ఇది కాకుండా ఎన్డీఏ కూడా బీజేపీకి మెజారిటీ లేదు కాబట్టి ఇతరులు బలపరిచారు. అంటే పద్నాలుగు పదిహేను ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది వీళ్ళ ఓట్లు ఇవన్నీ కలిస్తే అంటే దాదాపు సరి సమానంగానే ఇద్దరికి బలాబలాలు ఉన్నాయి అని ఇక్కడ అర్థమవుతుంది. ఇది కేవలం ఫార్మల్ సింబాలిక్ కంటెస్ట్ కాదు, ఒక political contest, serious political contest. గెలవలేకపోవచ్చు, గెలవలేనప్పుడు నిలబడ్డం ఎందుకంటారు చాలా మంది. అసలు అన్ని పార్టీలు కలిసి కేఆర్ నారాయణను నిలబెట్టినప్పుడు, బలపరిచినప్పుడు కూడా టిఎన్ శేషన్ పోటీ చేశాడు. ఆయన గొప్ప ప్రజాస్వామ్యం ఇదేం చెప్తుంటారు కదా, టిఎన్ శేషన్ మాజీ ఎన్నికల అధికారి. శివసేన ఒక్కటే బలపరిచింది ఆయన, అయినా కానీ ఆయన పోటీ చేశాడు. రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి స్థానాలకు ఏకగ్రీవ ఎన్నికలే మన ఆనవాయితీ అని వైసీపీ వాళ్ళు ఎక్కువగా చెప్తున్నారు. కానీ ఒక విషయం మర్చిపోతున్నారు, ఇందిరాగాంధీ అంతటి వ్యక్తి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నీలం సంజీవరెడ్డిని వాళ్ళ పార్టీ ప్రతిపాదిస్తే ఆమె ప్రతిపాదించి తర్వాత అంతరాత్మ ప్రబోధానుసారం ఓటు వేయండి అని ఆమె ఇచ్చిన పిలుపు దేశంలో అలా మిగిలిపోయింది. సరే, ఆమె పార్టీ, ఆమె మద్దతుదారులు, వామపక్షాలు అందరూ కూడా వివి గిరికి ఓటేశారు. వివి గిరి మంచి ప్రధాన అధ్యక్షుడయ్యారు. ఆ తర్వాత నీలం సంజీవరెడ్డి జనతా ప్రభుత్వ హయాంలో మళ్ళీ ఆయన ఏకగ్రీవంగానే రాష్ట్రపతిగా ఎన్నుకున్నారు. ఇది ఇది చరిత్ర. చాలా అరుదైన సందర్భాల్లో మటుకే రాష్ట్రపతులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కానీ అత్యధిక సందర్భాల్లో రాష్ట్రపతులు ఉపరాష్ట్రపతుల స్థానాలకు ఎన్నికలు జరుగుతూనే ఉన్నాయి. హమీద్ను అలాగే నారాయణన్ను ఇలా కొన్నిసార్లు సామాజిక కారణాలు, సందర్భాలు ఇట్లాంటప్పుడు తప్ప ఏకగ్రీవంగానే ఎన్నుకోవాలంటే ఇంకా ప్రజాస్వామ్యంలో వివిధ పార్టీలు ఇవన్నీ ఎందుకు? కాబట్టి ఇక్కడ ఈ ఎన్నికల్లో ప్రముఖంగా ముందుకు వచ్చింది ఏంటంటే, ఎన్డీఏలో లేకపోయినా, ఎన్డీఏలో ఉన్న జనసేన, తెలుగుదేశం ఎలాగో బలపరుస్తాయి, కానీ ఎన్డీఏలో లేకపోయినా వైసీపీ చాలా ఉత్సాహంగా బలపరచడమే కాకుండా ముందుగానే వెళ్ళి బెస్ట్ విషెస్ చెప్పి చాలా విధేయత, మేము మీతోనే ఉన్నాము అని చెప్పడానికి చాలా చాలా తాపత్రయపడటం స్పష్టంగా కనిపిస్తుంది. దీన్ని విమర్శించిన ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళ మీద ఆ పార్టీ సోషల్ మీడియాలో మీడియాలో కూడా తీవ్రంగానే విరుచుకుపడ్డారు. నిజానికి అంత అవసరం లేదు, అభిప్రాయాలు భిన్నాభిప్రాయాలు ఉంటాయి కదా ప్రజాస్వామ్యంలో.
కాబట్టి వైసీపీ అలా అయితే బీఆర్ఎస్ వాళ్ళ వాదన ఇంకా విచిత్రమైన వాదనలతో వాళ్ళు కూడా దూరంగా ఉండిపోయారు. అంటే బీజేపీని ఒక విధంగా దాన్ని ఏమనాలి, దాని ఆగ్రహానికి గురి కావడం, దానికి నచ్చని పని చేయటం బీజేడీతో సహా ఈ ప్రాంతీయ పార్టీలకు ఇష్టంగా లేదనే విషయం అర్థమవుతుంది. ఎలాగో ఓడిపోరు కదా, పోనీ కనీసం బీఆర్ఎస్ లాగా వైసీపీ దూరంగా కూడా ఉండొచ్చు కదా, అలా ఏం చేయలేదే, మేము ఎప్పుడు ఎన్నికల్లో దూరంగా ఉండలేదు, బలపరుస్తామని చెప్తున్నారు వాళ్ళు. నిజమే, ప్రణబ్ ముఖర్జీని మన్మోహన్ సింగ్ ప్రభుత్వం నిలబెట్టినప్పుడు ప్రణబ్ ముఖర్జీ వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డికి, విజయమ్మ కూడా ఎప్పుడు ఆయన జైలు లోపల ఉన్నప్పుడు ఎప్పుడు వెళ్ళి కలుసుకునేవాళ్ళు, ఆయన వాళ్ళకు ఇచ్చేవారు, ఇంటర్వ్యూ ఇస్తుండేవాళ్ళు, అపాయింట్మెంట్ ఇచ్చేవాళ్ళు. కాబట్టి ప్రణబ్ ముఖర్జీ కాబట్టి వాళ్ళు మినహాయించి ఉండొచ్చు. బీజేపీతో ఎప్పుడు సత్సంబంధాలే పాటిస్తున్నారు కాబట్టి అది జరిగింది. ఇది ఇప్పుడు CP Radhakrishnan పూర్తిగా రాజకీయ ఆర్ఎస్ఎస్ నేపథ్యం, పదహారో ఏట ఆర్ఎస్ఎస్ లో చేరాడు. రెండు సార్లు ఆయన లోక్సభ గెలిచారంటారు. విషయం చిన్నది, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో గెలిచారు, మళ్ళీ తొంభై తొమ్మిదిలో ఆ సభ తొందరగా రద్దయిపోయింది కాబట్టి వాజ్పేయి ప్రభుత్వం అవిశ్వాస తీర్మానంతో పడిపోయినందు. ఎక్కడి నుంచి? కోయంబత్తూరు. కోయంబత్తూరు లక్షణాలు ఏంటి? కోయంబత్తూరులో అప్పుడు కొంతమంది ఉగ్రవాదులు అద్వానీ పర్యటన సందర్భంలో వాళ్ళు కుట్ర చేశారు లేదా హత్యా ప్రయత్నం చేశారు, ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు ఆ వాతావరణంలో బీజేపీ అక్కడ గెలిచింది. ఆ గెలిచిన అభ్యర్థి CP Radhakrishnan. తర్వాత ఆయన కేరళ ఇన్ఛార్జిగా ఉన్నారు. కొన్ని ప్రభుత్వం వాళ్ళది కాబట్టి రాజ్యాంగబద్ధంగా ఇచ్చిన పదవులు కొన్ని ఆయన చేశారు. చాలా ఖచ్చితంగా బీజేపీ ఏర్పడినప్పటి నుంచి ఆ పార్టీతో ఉన్న పూర్తి బీజేపీ వాదే కాదు, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. కాబట్టి ఆయన పూర్తిగా ఆర్ఎస్ఎస్ బీజేపీ విధేయుడుగానే తప్ప ఎలాంటి ఏకాభిప్రాయానికి అవకాశం ఉన్నటువంటి వ్యక్తి కాదు. ఉదాహరణ కనీసం కలాం లాంటి వాళ్ళు అయితే కొంచెం ఏదో వాళ్ళ నేపథ్యం కాదు కదా అని చెప్పొచ్చు. ఇప్పుడు ఇక్కడ అది కూడా లేదు. ఏదైనా జగదీప్ ధంకర్ ను ఒక విధంగా పదవి నుంచి ఎందుకు దిగిపోయాడో కూడా తెలియని పరిస్థితిలో ఒక ఉపాధ్యక్షుడు దించివేయబడిన తర్వాత, ఆ తర్వాత కూడా ఆయన ఇంతవరకు ప్రజా జీవితంలో కనిపించలేదు. మొన్ననే అక్కడ ఒక నివాసంలోకి వెళ్ళారని మనం చౌతాల వాళ్ళకి సంబంధించిన దాంట్లోకి వెళ్ళారని మనం వార్తలు చూస్తున్నాం. సో ఇప్పుడు CP Radhakrishnan ఏ విధంగా వ్యవహరిస్తారు? రాజ్యసభ నిర్వహణలో ఏమైనా మెరుగుదల ఉంటుందా? పార్లమెంట్ లో ఇరుపక్షాలకు కూడా బలాబలాలు ఎంత విభజితమై ఉన్నాయో, డివైడెడ్ గా ఉన్నాయో తెలుస్తున్నప్పుడు దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజాస్వామికంగా వెళ్తారా? మూడవది, రాజకీయ కారణాల వల్ల, కేసుల ఒత్తిడి వల్ల ఈ ప్రాంతీయ పార్టీలు కొన్ని అటు మొగ్గి ఉండొచ్చు, తటస్థంగా ఉండుండొచ్చు. కానీ కనీసం తర్వాత అయినా బలాలు ఇంత స్పష్టంగా ఉన్నాయని తెలిసింది కాబట్టి ఇప్పుడైనా కొంచెం నిలదొక్కుకొని కేంద్రము బీజేపీ న్యాయంగా రాష్ట్రాల పట్ల వ్యవహరించడానికి వీళ్ళు ఏమైనా ఒత్తిడి తెస్తారా? ఇవైతే మనం చూడాల్సి ఉంటుంది.